ఎందుకంటే ఓసారి కొంతమంది నాయకులు కూడా తెలియాలి, ఈరోజు ఉంది, రేపు ఉంది, ఎల్లుండి ఉంది. మాతో పెట్టుకుంటున్నారు, నోరు బారేస్తున్నారు. ఇప్పుడే మా తమ్ముడు చెప్పాడు పారిపోయాడని. పారిపోకపోతే ఏం చేస్తాడు తమ్ముళ్ళు? ఎక్కడో పుట్టాడు, మైలవరం, ఇబ్రహీంపట్నం, అక్కడి నుంచి పెడనకు వచ్చాడు. మీరు ఒక తన్నుదంటే మళ్ళా మైలవరం పోయాడు, అక్కడ ఒక తందంటే మళ్ళా ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ ఒక తందంటే ఇప్పుడు ఎక్కడ పోయాడు, పెరంబలూరుకు పోయాడు. రేపు ఒక తన్నుదంటే సముద్రంలో పడతాడు. అవునా కాదా? నోరు అదుపులో పెట్టుకోండి. నోరు అదుపులో పెట్టుకోకపోతే మిమ్మల్ని అదుపులో పెట్టే శక్తి మాకుంది. ఒక పక్క పవర్ స్టార్, ఒక పక్క సిబిఎన్. తమాషా కాదిది. నీ సైకో ఉన్నాడు అనుకుంటున్నారు కానీ నీ సైకో కూడా నిన్ను కాపాడలేడు. జాగ్రత్తగా ఉండమని, నోరు పారేసుకోవద్దని హెచ్చరిస్తున్నా. ఎక్కడ చూసినా ఈ యొక్క ముఖ్యమంత్రి కడాన ఇప్పుడు ఆయన అంటాడు, ఆయన మీద గులకరాయి పడితే చాలా బాధపడిపోతున్నాడు. మా ఇంటికి ఈ పనికిరాని జోగిని రాళ్ళు కర్రలిచ్చి పంపిస్తావా నువ్వు అంటే మా ప్రాణాలు నీకు లెక్కలేదు, నీ ప్రాణం మాత్రం విలువ. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. ఇతను చెప్పిన పని చేసిన పనులైతే భూ కమిషన్లు, సెటిల్మెంట్లు, బెదిరింపులు సినిమాల్లో కూడా చూపించుంటారు మా వాళ్ళు. పవన్ కళ్యాణ్ సినిమా కూడా తీయచ్చు వాళ్ళందరి మీద తీశారు. కానీ ఇంత భయంకరమైన క్యారెక్టర్లు ఉండరు, అంత భయంకరమైన క్యారెక్టర్లు ఉన్నారు. అవన్నీ కూడా ఎట్లా హ్యాండిల్ చేయాలో చేస్తాం. ఇప్పుడు ఆయన పోతే ఇంకొక ఆయన వచ్చాడు, ఆయన కూడా తక్కువ కాదు, అది కూడా తర్వాత నేను మాట్లాడతాను. ఇక్కడికి వచ్చినప్పుడు పెడనలో చేనేత కార్మికులు ఎక్కువ ఉన్నారు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళ ఇబ్బందులు నాకు అర్థమైంది. మేము ఇద్దరం ఒకటే మాట ఇస్తున్నాం, వాళ్ళందరికీ న్యాయం చేస్తాం. చేనేతకు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇచ్చి మరో మగ్గాలకి ఐదు వందల యూనిట్లు ఇచ్చే విధంగా మేము చర్య తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఇంకో పక్క వాళ్ళకు ఒకటి రెండు ప్రాబ్లమ్స్ కాదు, యార్ని కానీ, కలర్ సబ్సిడీ కానీ, ముడి సరుకులు కొనుగోలు కానీ ఇలాంటి చాలా ఉన్నాయి. జిఎస్టీ ఉంది. అన్నింటికంటే కలంకారీ ఇక్కడుండే చేనేత కార్మికులకి ఒక ఐదు ఎకరాలు నీళ్లు ఇచ్చి ఆ నీళ్ళలో ఇప్పుడైతే మీరు అది అద్దడానికి ఎక్కడో వెస్ట్ గోదావరికి పోయి పని చేసుకొని మళ్ళా ఇక్కడికి వస్తున్నారు. ఒకటే హామీ ఇస్తున్నా, ఐదు కాదు అవసరమైతే పది ఎకరాలు ఇచ్చి అక్కడనే పొల్యూషన్ కంట్రోల్ కూడా ప్లాన్ చేసి మీకు ఇబ్బంది లేకుండా కలంకారీ కోసం ఒక ప్రత్యేకమైన క్లస్టర్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు మీకు ఇచ్చే ఏదైతే చేనేత నేస్తం రద్దు కాదు, ఆ ఇరవై నాలుగు వేల రూపాయలు వస్తుంది, ఇంకా ఎక్కువ ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే మేము ఒక పని చేశాం, బీసీలకు సబ్ ప్లాన్ పెట్టాం. ప్రతి సంవత్సరం ముప్పై వేలు, ఐదేళ్లలో లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి వెనుకబడిన వర్గాలను ఆదుకునే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అందులో భాగంగానే యాభై సంవత్సరాలకి పింఛన్లు ఇస్తున్నాం. గౌడ కులస్తులు కూడా ఉన్నారు, వారికి వారికి కూడా హామీ ఇస్తున్నా. వారే కాకుండా ఇక్కడ కాపులు కూడా నేను ఒకటే కోరుతున్నా. కాపుల్లో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాపులను ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. దాన్ని సపోర్ట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఐదేళ్ళు అయింది, రెండు వేలు ఇస్తామన్నారు, రెండు వేల కోట్లు ఖర్చు పెడతామని కనీసం పది కోట్లు ఖర్చు పెట్టారా తమ్ముళ్ళు? మీరే చెప్పమని అడుగుతున్నా. అంటే మాటలు మాత్రం కోటలు దాటుతాయి, చేష్టలు మాత్రం గడప దాటే పరిస్థితి లేదు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు కూడా ఇచ్చారు, ఆ సమస్యలు కూడా కొన్ని హామీ ఇస్తున్నా. పెడన పట్టణంలో ఇళ్ల సమస్య తీవ్రంగా ఉంది. నేను ఒకటే హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చింది ఒక్క సెంటే. అది కూడా ఆయన ఇచ్చిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాదు, కేంద్రం ఇచ్చే లక్ష యాభై వేలు, నరేగా డబ్బులు ముప్పై వేలు. అది కాకుండా ఈ ఇంటి జాగాల్లో పెద్ద ఎత్తున కుంభకోణం, తక్కువ ధర కొని మళ్ళా ప్రభుత్వానికి ఎక్కువ ధర అమ్మి తద్వారా డబ్బులని కొట్టేశారు. ఎక్కడిచ్చారు తమ్ముళ్ళు? ఊరి పక్కన ఇంటి జాగాలు ఇచ్చారా అని అడుగుతున్నా. మీకు ఇచ్చిన వాగుల్లో, వంకల్లో, అడవుల్లో, శ్మశానాల్లో ఇచ్చారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
మేము ఇండ్లు కట్టాం, టిడ్కో ఇళ్ళు కట్టాం. మామూలుగా టిడ్కో ఇల్లు అంటే సకల సౌకర్యాలు పెట్టాం, వెడల్పైన రోడ్లు ఇచ్చాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశాం, మంచినీళ్ళు తీసుకొచ్చాం, కరెంటు తీసుకొచ్చాం. మీ ఇల్లు కూడా విలువైన ఇల్లు మధ్యతరగతి కుటుంబాలకు ఎట్లిస్తామో మరికి ఇచ్చాం. మీ కల సాకారం చేయడం మా బాధ్యత. ఇతను వచ్చి అగ్గిపెట్లు కట్టాడు. ఏ ఇంట్లో అయినా పడుకునే స్తోమత ఉందా తమ్ముళ్ళో మీకు అని అడుగుతున్నా. ఆ ఇండ్లు మీకు కావాలని అడుగుతున్నా. అందుకని.